Hello
Sir, Star Health Insurance company నుంచి కాల్ చేస్తున్నాను సార్. నా పేరు హరీష్, హైదరాబాద్ సార్.
ఏ ఊరండి? చెప్పండి చెప్పండి.
ఒక 2 minutes time ఇస్తారా సార్? ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
చెప్పండి.
మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను ఇదేనండి పేకట ఆడతానండి.
పేకాట ఆడతారా?
అవునండి.
ఓకే సార్, మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎలా ఉంటుంది సార్?
మా నాన్నగారు ఇస్తారండి, ఎంతకెళ్తా అంటారు.
నాన్నగారు ఏం చేస్తారు సార్?
నాన్నగారు కూడా పేకట ఆడతారండి.
ఓ,
అంటే మా తాతయ్య గారు ఉందండి, సంవత్సరం వచ్చి ఒక ఎకరం అమ్మేస్తుంటామండి.
ఇన్కమ్ ఎంత వస్తుంది సార్ నెలకి?
వస్తుందండి ఎకరం అమ్మేస్తే సంవత్సరం బతికేస్తామండి. కొట్టామనుకోండి 2-3 లక్షలు కొడతాం, పోయిందనుకుంటే 10 లక్షలు పోద్ది.
ఓకే సార్, మీకు సంవత్సరానికి వచ్చి 15,287 రూపాయలు ప్రీమియం ఉంటుంది సార్ సంవత్సరానికి. పాలసీ 5 లక్షల వరకు పాలసీ చేసుకోవచ్చు.
సంవత్సరం ఒకసారి కడితే 5 లక్షలు ఇస్తారండి.
5 లక్షలు హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది సార్. హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది అంటే మీరు
హెల్త్ ఇన్సూరెన్సా? ఎందుకండి బాబు అన్ని బొక్క ఇవ్వాలంటారు సత్తం మన గురించి ఎందుకండి నేనే ఏముంది బొక్క పోతే పోతాం సత్తం అని చెప్పి భయపడి డబ్బులు బొక్క ఇంకొక ఎకరం అమ్మేస్తాం.
sir.
ఇది ఇన్సూరెన్స్ బొక్క మేము పెంచడం తప్ప.
Okay sir.
మా తాతగారు ఇచ్చింది ఇంకొక ఎకరం అమ్మేస్తాం, ఏముంటది బొక్క?
Sir
ఇంకో 20 ఇంకా 29 ఉంటుంది అప్పుడు ఎకరం సరిపోద్ది.
అంటే పాలసీ, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే
ఎందుకంటే బొక్క తప్ప. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పుడు 15,000 తీసేసుకుంటాం. ఈ సంవత్సరం ఏమి రాకపోతే మాకు బొక్కే కదా 15,000. అదే 15,000 ఉందనుకో కోతడికి వెళ్ళి అనుకో లక్ష కొట్టుకొస్తాను.
Okay okay sir.